Great Bombay circus ఎల్లుండ శుక్రవారం ట్వంటీ సిక్స్త్ సాయంత్రం ఏడు గంటల నుంచి ప్రారంభం కాబోతుందండి. గ్రేట్ బొంబే సర్కస్లో విదేశీ కళాకారులు ఇథియోపియా నుంచి, రష్యా నుంచి, చైనా నుంచి ప్రదర్శించడానికి సిద్ధంగా ఉన్నారు. రోజు రెండు ఆటలు, శనివారం, ఆదివారం మూడు ఆటలు. ఆ, సాయంత్రం నాలుగున్నరకి first show, second show seven thirty. Saturday Sunday ఒంటి గంటన్నర, నాలుగున్నర, ఏడున్నరకి షో అండి. ఆ, నేను Ilyas Khan, circus organizer with Unni manager and U K Nair our camp manager and Sampath గారు పిఆర్ఓ. మా ఆధ్వర్యంలో సర్కస్ ఇక్కడ రన్ చేయబోతున్నాం. జిమ్ఖానా గ్రౌండ్, పిల్లర్ నెంబర్ పన్నెండు వందల యాభై మూడు, Secunderabad.
Ticket rates
Ticket rates two hundred, three hundred, four hundred and five hundred.
Family combos ఏమైనా ఉన్నాయా sir?
Family combos ఏముండవండి. మూడేళ్ల పైన వాళ్ళకి కంపల్సరీ టికెట్ తీసుకోవాలి.
Zero to three free.
Zero to three free అండి.
ఇది ఈ సంవత్సరం ఎన్నో సంవత్సరం సార్ ఇక్కడ?
ఇది థర్టీ ఇయర్స్ తర్వాత వచ్చింది సార్ మనకి జిమ్ఖానా గ్రౌండ్కి అయితే. థర్టీ ఇయర్స్ బ్యాక్ వచ్చాము. థర్టీ ఇయర్స్ తర్వాత మళ్ళీ జిమ్ఖానా గ్రౌండ్కి వచ్చాం.
ఏ ఏమేమి ఉంటాయి సార్?
సికింద్రాబాద్
ఎంతసేపు ఉంటుంది సార్ ఈ షో?
షో వచ్చేసి టూ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అండి. ఆ, షోలో flying trapeze, Russian ring dance, foot juggling, press నోట్లు కంప్లీట్లీ ఇచ్చినారు. ఆ, ఆ, అలాగే గ్లోబ్లో బండి నడపడం, African art acrobats, Russian ring dance and Russian juggling, అన్ని రకాల. అలాగే అలాగే మా క్లౌన్ ఆర్టిస్టులు కూడా పిల్లల్ని ఎంటర్టైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్. మీరందరూ కోఆపరేట్ చేస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
సార్, పార్కింగ్ పార్కింగ్ వచ్చేసి పెయిడా సార్?
ఆ parking paid sir. Sir thirty thirty days అండి. రషెస్ బాగుంటే ఇంకో ఫిఫ్టీన్ డేస్ పెంచుతాం.
సార్ గెస్ట్ ఎవరు గెస్ట్ ఎవరు వస్తున్నారు sir?
ఓకే, గతంలో జ
ఏమండి, guest code of conduct sir, election code of conduct వల్ల no guest sir entertainment
Guest guest
okay, గతంలో ముప్పై సంవత్సరాల కింద పెట్టారు కదా సార్, అప్పటికి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ చేంజెస్ ఏమైనా చేశారా?
sir. చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి సార్. పూర్వం సర్కస్ అంటే యానిమల్స్తో ఉండేది.
Okay.
Due to central government ban now wild life animals లేవు. రెండు వేల ఒకటి నుంచి వైల్డ్ లైఫ్ యానిమల్ బ్యాన్ అయిపోయింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఏనుగులు కూడా బ్యాన్ అయ్యాయి. టూ ఇయర్స్ బ్యాక్ నుంచి డొమెస్టిక్ యానిమల్స్ కూడా బ్యాన్.
sir any languages?
Dog show ఉంది, Dog show ఉంది.
Dog show.
డాగ్ షో ఒకటే పర్మిటెడ్.
Sir languages, any languages, ఎన్ని భాషలు
ఎవరండి? ఆ, అన్ని ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఉన్నారు సార్ ఆర్టిస్టులు.
సర్కస్, ఎన్ని భాష?
మీకు బెంగాలీ, మలయాళం. కంపెనీ వచ్చేసి one nought five years old Kerala. ఆ, తెలుగు వాళ్ళు ఉన్నారు, కన్నడ వాళ్ళు ఉన్నారు, తమిళ వాళ్ళు, అన్ని రాష్ట్రాల నుంచి ఉన్నారండి ఆర్టిస్ట్. Thank you sir, ధన్యవాదాలు.